Siddipet జిల్లా కొండపాక మండల వ్యాప్తంగా ఆయా గ్రామాల లబ్ధిదారులకు కొత్త రేషన్ కార్డులను మండల తహసీల్దార్ శ్యామ్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన మండల వ్యాప్తంగా ఉన్న 21 రేషన్ షాపులకు గాను మొదటి, రెండవ విడతలుగా సుమారు 800 రేషన్ కార్డులు మంజూరు అయినట్లు తెలిపారు. అలాగే 1500 మందికి కొత్త వారి పేర్లను యాడ్ చేస్తూ కార్డులు వచ్చాయన్నారు. కార్డులు వచ్చిన ప్రతి ఒక్కరూ ప్రభుత్వం రేషన్ ద్వారా అందించే సన్న బియ్యంను సద్వినియోగం చేసుకోవాలన్నారు. కొత్త రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరికి ప్రభుత్వం కార్డు మంజూరు చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
నమస్కారం. తహసీల్దార్ కొండపాక. ఈరోజు కొత్త రేషన్ కార్డు పంపిణీలో భాగంగా దుద్దెడ గ్రామానికి వచ్చినాం. మొత్తం 21 షాపులకు గాను మనకు ఫస్ట్ విడతలో 300 కొత్త రేషన్ కార్డులు, సెకండ్ విడతలో 500 రేషన్ కార్డులు శాంక్షన్ అయినాయి ఈ మండలానికి. అవి కాకుండా ఇంకొక దాదాపు 1500 వరకు మెంబర్ అడిషన్, అంటే కొత్తగా కుటుంబ సభ్యులు చేరడం, పెళ్ళైన వాళ్ళు కోడలు చేరడం, కొడుకులు రేషన్ కార్డు ఆధార్ కార్డు వచ్చిన వాళ్ళు కొడుకులు యాడ్ కావడం, అట్లాంటి 1500 ఉన్నాయి. ఇందులో భాగంగా మొన్న కలెక్టరేట్లో 22వ రోజు హానరబుల్ మంత్రి గారు, మన జిల్లా మంత్రివర్యులు డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం స్టార్ట్ చేశారు. మిగిలినవి మేము ఇప్పుడు జీపీ వారీగా మండల కేంద్రంలో అందరి సమక్షంలో పంచుతున్నాం. కాబట్టి మా జీపీలలో ఈరోజు, రేపు, ఎల్లుండి 3 రోజులు ఉంటాము. మా స్టాఫ్ ఉంటారు. ఆడికొచ్చి తీసుకొని రిజిస్టర్లో సంతకం చేయగలరని కోరుతున్నాం.